భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ప్రియమైన వారులారా, ఈరోజు ఒక బాధాకరమైన విషయం చెప్పడానికి మీ ముందుకు రావడానికి చాలా చింతిస్తున్నాను. ప్రవీణ్ పగడాల అన్నగారికి యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. హైదరాబాద్ ప్రాంతం నుంచి రాజమండ్రి ప్రాంతానికి వచ్చారని, అక్కడ యాక్సిడెంట్ జరిగిందని మరి విని చాలా నా హృదయం కకావికలమై బాధతో ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. పోరాట యోధుడు, క్రీస్తు సైనికుడు, ప్రభునందు ఎంతో పోరాటం చేసి అందరినో తయారు చేసి ఎందరికో పోరాటం అంటే నేర్పించిన మతోన్మాదుల మీద కానివ్వండి, క్రీస్తు వ్యతిరేకుల మీద కానివ్వండి, అబద్ధాలు బోధించే వారి మీద కానివ్వండి, మరి పోరాడుతున్న మంచి పోరాట యోధుడుగా అందరికీ క్రైస్తవ ప్రపంచంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు హఠవన్ మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. మరి మొదటిగా వారి కుటుంబానికి, వారి భార్య బిడ్డలకి, వారి కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వకమైన ప్రగాఢ సానుభూతిని నేను తెలియజేస్తూ ఉన్నాను. అన్నలేని లోటు నిజంగా క్రైస్తవ ప్రపంచానికి ఒక లోటే. మంచి వీరుడు, పోరాట యోధుడు ఇలా నిద్రించడం, లేక ఇలా కన్నుమూయడం, హఠవన్ మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవ ప్రపంచాన్ని గుండె మెలిపెడుతూ దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పక తప్పదు. కానీ ఇది ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మతోన్మాదులు చేసిన పనా, లేకపోతే క్రీస్తు వ్యతిరేకులు చేసిన పనా? అన్న ఇలాగా యాక్సిడెంట్లో చనిపోవడం ఏంటని ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. ఏది ఏమైనా నిజం నిలకడగా తెలుస్తుంది. కానీ తెలిసినప్పుడు మాత్రం ఒకవేళ అన్నకి ఎవరైనా హాని తలపెడితే ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచం స్పందించి ఖచ్చితంగా వారిని నిలువరించి వారికి శిక్ష పడేలాగా చేస్తామని మాత్రం ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. అన్న మరి లేకపోవడం బాధాకరమైన విషయం. ఇంకా అంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేను. అన్న కొరకు ప్రార్థించండి, అన్న కుటుంబం కొరకు ప్రార్థించండి, ఆయన ఆత్మశాంతి కొరకు ప్రార్థించండి. ప్రభునందు నిద్రించిన వీరుడు ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి దయతో ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియజెప్పండి అన్న లేడని. దేవుడు వారి వారి కుటుంబాన్ని నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించి మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరిగించడానికి సహాయం వారికి దయచేయాలని కోరుచున్నాను. అలాగే ఖచ్చితంగా మరి అన్న హైదరాబాద్ ప్రాంతానికి వారి యొక్క మృతదేహాన్ని తరలిస్తారు. అందరూ కూడా అక్కడ కలుసుకుందాం, అందరూ రండి, అన్న చివరి వేడుకలు మరి ఇద్దాము, ఖచ్చితంగా అందరూ రండి అని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మరి ప్రభునందు తెలియజేయుచున్నాను. Thank you.
క్రీస్తు యొక్క రాకడ ఈ అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అధికారము నుంచి విడిపించటం ఒకటైతే, రెండవదిగా శోధకుడిని అందరి ముందు నువ్వు మూగోడివి, నువ్వు చెవిటోడివి, నువ్వు చేతకానోడివి, నువ్వు నా ప్రజల మీద అధికారం లేనోడివి అని నిరూపించటం కోసం వచ్చాడు. ఆయన శిలువ రక్తము చేత ప్రజలను తన తండ్రితో సంధి చేస్తూ ఈ లోక సంబంధమైనటువంటి అధికారములన్నిటినీ శిలువ మీద బాహాటంగా వాటి యొక్క ఓటమిని ప్రదర్శించాడు. That is what Jesus is doing. యేసుక్రీస్తు చేస్తున్నది అది. భూమి ఆకాశముల యొక్క కలయిక, తిరిగి ఆలయం యొక్క నిర్మాణం, తిరిగి దేవుని సన్నిధి యొక్క నిర్మాణం, తిరిగి దేవుడు వచ్చి యథావిధిగా మనుష్యుల మధ్య నివాసము చేసేటటువంటి ఒక ప్రణాళిక. ఆ ప్రణాళిక యేసు క్రీస్తు అనేటటువంటి ఈ మర్మం.